హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంక ఈ రోజు వీడియోలో అయితే పిల్లలకి హాలిడేస్ కదా, పిల్లల కోసం అని చెప్పి రెండు రకాల స్నాక్స్ చేశాను అనమాట. సో రెండు మీతో షేర్ చేసుకుంటాను. ఒకటి స్వీట్, ఒకటి హాట్ అనమాట. ఫస్ట్ అయితే మైసూర్ పాక్ చూపిస్తున్నాను, గుల్ల మైసూర్ పాక్ అనమాట. దానికోసం అయితే ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోవాలండి. శనగపిండిని జల్లించేసుకోవాలి ఫస్ట్. మధ్య మధ్యలో ఇలా ఉండల్లా ఉంటుంది కదా, అసలు ఉండలు ఏమీ లేకుండా జల్లించుకోవాలి. అప్పుడే మనకి గుల్ల గుల్లగా వస్తుంది అనమాట. నేనైతే ఒక కప్పు క్వాంటిటీస్ చూపిస్తున్నాను. ఇలా జల్లించేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల వరకు పంచదార యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని పంచదారని ఇలా కలుపుకుంటూ, ముదురు పాకం అవసరం లేదు, కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుందనమాట. ఈ పంచదార పాకం వచ్చేలోపు మనకి మైసూర్ పాక్ గుల్లగా రావడం కోసం ఇక్కడైతే నేను ఆయిల్ యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే నెయ్యిని కూడా యూజ్ చేసుకోవచ్చు. సో అంత నెయ్యి లేదు కాబట్టి నేనైతే నూనె వాడుతున్నానండి, అది కూడా ఫ్లేవర్ లేనిది. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పుల వరకు నూనె తీసుకోవాలి. సపరేట్ గిన్నెలో వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని నూనెని కొంచెం వేడి చేసుకోవాలి. ఈ లోపు మనం ఎందులో అయితే మైసూర్ పాక్ వేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకొని ఇలా చుట్టూరు అప్లై చేసుకోవాలి. నేనైతే నూనె వేసుకున్నాను. నా దగ్గర కేక్ బేక్ చేసే గిన్నె ఉంటే ఆ గిన్నెలో వేసుకుంటున్నాను. మనం చేసుకునే కన్సిస్టెన్సీకి సరిపడా మీ దగ్గర ఏ గిన్నె ఉంటే ఆ గిన్నెని తీసుకోవచ్చు. ఇంకా పంచదార కూడా కరిగిపోయిందండి. సో పాకం ఎలా రావాలో చూపిస్తున్నాను. పాకం సరిగ్గా రాకుండా వేసామంటే సరిగ్గా రాదనమాట మైసూర్ పాకు. సో చూసుకొని వేసుకోవాలి. ఇక్కడైతే ఇంకా రాలేదు. ఇంకొక పది నిమిషాలకి మనకి చక్కగా పాకం వచ్చేసింది అనమాట. సో ఇలా స్టిక్ అయ్యి మనకి ఇలా తీయక పాకం వస్తే సరిపోతుంది అనమాట. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఇందులోకి మనం జల్లించి పెట్టుకున్నాం కదండి శనగపిండి, ఆ శనగపిండి అంతా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మంటని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు శనగపిండి యాడ్ చేసుకోండి. తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మొత్తం ఉండలు కట్టేస్తుంది, శనగపిండి కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని అసలు ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూనే ఉండాలి కంటిన్యూస్గా. ఇలా చెక్కగరిట అయితే బెటర్ అనమాట మనకి. శనగపిండి ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం పక్కనే ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకున్నాం కదా, బాగా వేడిగా ఉన్న ఆయిల్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆయిల్ని వెంట వెంటనే వేసేయకుండా మనం తీసుకున్న ఆయిల్ అంతా ఇలా శనగపిండి ఉడికించుకుంటూ మధ్య మధ్యలో ఒక గరిటె యాడ్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అయ్యి ఈ కడాయికి అతుక్కోకుండా ఉన్నప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయిపోయినట్టే అనమాట. నేను తీసుకున్న ఆయిల్ మొత్తం వేసేసానండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనము నూనె అప్లై చేసుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఎంత లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకున్నా అడుగున కొంచెం కలర్ వచ్చింది నాకు. పెద్దగా కాదులేండి, మనకు బయట దొరికే మైసూర్ పాక్ కూడా కొంచెం బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది. నేను తీసుకున్నది కొంచెం దలసరిగా ఉన్న కడాయి కాబట్టి మరీ కలర్ అయితే చేంజ్ అయిపోలేదు. కొంచెం పలచగా ఉన్న దాంట్లో చేసామంటే ఖచ్చితంగా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇంకా ఈ గిన్నెలోకి వేసుకున్న తర్వాత మరీ ప్రెస్ చేస్తూ నొక్కేయకుండా పై పైన కొంచెం గుల్ల గుల్లగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. కనీసం ఒక రెండు మూడు గంటలైనా పక్కన పెట్టేసుకోవాలి.
కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడే మనం కొంచెం నైఫ్ తీసుకొని మనకి కావాల్సిన షేప్లోకి, నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. నేను ఇంకొంచెం ముందే కట్ చేసుకున్నాను, కానీ ఇంకొంచెం చల్లారిన తర్వాత కూడా చేసుకోవచ్చు. నేను గట్టిగా అయిపోతుందేమో అని చెప్పి కొంచెం ముందే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక త్రీ అవర్స్ తర్వాత అనమాట మనకి ఏ ప్లేట్లో కావాలంటే ఆ ప్లేట్లోకి ఇలా టర్న్ చేసేసుకొని, మనం ముందే కట్ చేసేసుకున్నాం కాబట్టి ముక్కలుగా ఈజీగా వచ్చేస్తుంది. కరెక్ట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేయడం వల్ల సరిగ్గా షేప్ రాలేదనమాట. కొంచెం షేప్ అవుట్ అయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంది. నోట్లో వేసుకుంటేనే కరిగిపోయేలాగా. ఆయిల్ కూడా ఎక్కువే వేసాం కదండి, అందుకని చాలా గుల్లగా వచ్చింది అనమాట మైసూర్పాకు. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే వచ్చింది. బయట తింటే ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ అనమాట. ఇలా చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు సెకండ్ రెసిపీ కొంచెం కారంగా కారం గవ్వలు చేసేద్దాము. మన ఛానల్లో స్వీట్ గవ్వలు అయితే చేశాను, అదే వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కారం గవ్వలు చేస్తున్నాను ఇప్పుడు. ఈ గవ్వల కోసం ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం ఒక one and half teaspoon add చేశాను. పసుపు అయితే ఒక పావు స్పూన్ యాడ్ చేశాను. మీరు తీసుకునే క్వాంటిటీస్ని బట్టి ఇవన్నీ పెంచుకోవచ్చు. అలాగే ఇక్కడ జీలకర్ర మీ దగ్గర పౌడర్ ఉంటే ఒక పావు స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర పౌడర్ లేదండి, అందుకని చెప్పి జీలకర్రని కొంచెం ఇలా క్రష్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. అలాగే వాము కూడా అంతే, మనకు కొంచెం ఆ ఫ్లేవర్ తెలియాలి కాబట్టి కొంచెం ఇలా నలిపి వేసుకుంటే బాగా ఫ్లేవర్ తెలుస్తుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కలిసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కారం కానీ ఉప్పు కానీ ఏమన్నా పడుతుంది అనిపిస్తే కొంచెం పిండిని టేస్ట్ చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. వాటర్ కలిపిన తర్వాత మళ్ళీ యాడ్ చేయడానికి ఉండదు, ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ని బాగా వేడి చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నొరగ వస్తుంది, అంత వేడి చేసుకోవాలన్నమాట. మనకి కవ్వలు గుల్లగా రావడం కోసం ఈ వేడి నూనె యాడ్ చేస్తాము. స్పూన్తో ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత చల్లారాక చేతితో మిక్స్ చేసుకోవాలి. పిండిలో ఎక్కడ ఉండలు లేకుండా పొడి పొడిలాడుతూ ఉండేలాగా మనం వేసుకున్న ఆయిల్ పిండికంతా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. పిండిని ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళని యాడ్ చేసేసుకొని పిండిని చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి యాడ్ చేసుకోకుండా ఇలా చూసుకొని యాడ్ చేసుకోండి. పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలన్నమాట. ఇలా నొక్కితే మనకి ఇలా హోల్ పడాలి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండిని ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. పిండి ఒకవేళ చేతికి అంటుకుంటుంది అనుకుంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. నేను కలుపుకున్న పిండి అయితే అసలు అంటుకోలేదు, పర్ఫెక్ట్గా ఉంది కన్సిస్టెన్సీ అయితే. ఇప్పుడు మనం గవ్వలు చేసుకోవాలి కదా, దానికి సరిపడా మనం చిన్న సైజు కావాలంటే చిన్నగా తీసుకోండి, పెద్ద సైజు కావాలంటే కొంచెం పెద్దవి. కొంచెం కొంచెంగా పిండిని తీసేసుకొని ఇలా రౌండ్ బాల్స్లా చేసేసుకొని పెట్టుకోవాలి పిండిని అంతటిని కూడా. ఇలా బాల్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గవ్వలు చేసుకోవాలి కదా. గవ్వల చెక్క అందరింట్లో ఉండకపోవచ్చు. ఒకవేళ గవ్వల చెక్క లేకపోతే కొత్త దువ్వెన ఉంటుంది కదా, ఆ దువ్వెనతో అయినా చేసుకోవచ్చు. లేదంటే మనం పూరీలు అవి తేవడానికి యూజ్ చేస్తాం కదా, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను లాస్ట్ టైం స్వీట్ గవ్వలు చేసినప్పుడు దాంతోనే చూపించాను. గవ్వల చెక్క మీద జస్ట్ ఇలా పిండిని పెట్టి కొంచెం ప్రెస్ చేస్తూ తీసుకుంటే ఆ షేప్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. పిల్లలు కూడా ఈ గవ్వలు చేయడానికి కూడా పెద్దగా టైం తీసుకోదు. పిండి నానడానికి ఒక పది నిమిషాలు అయితే ఇవి ఒక పావు గంటలో చేసుకోవచ్చు. ఫ్రై చేసుకోవడం ఒక పావు గంట, మొత్తానికి ఒక అరగంటలో గవ్వల ప్రాసెస్ మొత్తం చేసేయచ్చండి. గవ్వలన్నింటిని ఇలా చేసేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బాగా వేడవనివ్వాలి. బాగా వేడైన ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం గవ్వల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించామంటే లోపల వరకు వేయకుండా క్రిస్పీగా అవ్వమన్నమాట. కరకరలాడుతూ రాకుండా మెత్తగా వచ్చేస్తాయి. పిండిని కలుపుకోవడం ఒక ప్రాసెస్ అయితే వేయించుకోవడంలోనే అంతా ఉంటుంది. క్రిస్పీగా అలాగే కొన్ని రోజులు నిల్వ ఉండాలి కాబట్టి వేయించుకునేటప్పుడే కొంచెం ఎక్కువసేపు ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నూనెను కూడా ఎక్కువగా తీసుకోలేదండి, నేను కొంచెం నూనెలోనే ఫ్రై చేసుకుంటున్నాను కొన్ని కొన్నిగా వేసుకొని. ఎక్కువ ఆయిల్ తీసుకున్నా మనం ఇక్కడ కారం కలిపాం కదా గవ్వల్లోకి, ఆ కారం కొంచెం ఆయిల్లోకి డ్రాప్ అవుతుంది అనమాట. చూసారా, మనం ఫస్ట్ తీసుకున్న ఆయిల్కి ఇప్పటికి కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంది కదా, అందుకని కొంచెం లోతుగా ఉన్న కడాయిని తీసుకొని తక్కువ ఆయిల్ తోటి వేయించేసుకోవచ్చు. పిల్లలకి ఈ హాలిడేస్లో అయినా స్కూల్కి వెళ్ళే టైంలో అయినా రోజు ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ ఇవ్వాల్సి ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ఒక్కరోజు కేటాయించుకుని మనం చేసేసుకున్నామంటే పిల్లలకి ఒక వన్ వీక్ అయినా ఈ స్నాక్స్ సరిపోతాయి. వాళ్ళకి స్వీట్ తినాలనిపిస్తే స్వీటు, కొంచెం కారంగా తినాలనిపిస్తే ఈ గవ్వలు వాళ్ళు అడిగినప్పుడు ఇచ్చేయచ్చు. సౌండ్ చూసారు కదా, ఇంత క్రిస్పీగా వచ్చాయన్నమాట గవ్వలు అయితే. ఒక డబ్బాలో వేసుకొని ఎప్పుడు తినాలనిపిస్తే కారంగా అప్పుడు తినేయచ్చు.
ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.